టెస్ట్ మ్యాచ్లో అయితే సెకండ్ మ్యాచ్ అయితే మన వాళ్ళు అయితే ఓడిపోయారండి. అది కూడా చాలా దారుణమైన పరాజయమే. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇన్నింగ్స్ తేడానే లాస్ట్లో మనం లీడ్ వచ్చింది 19 పరుగులే సెకండ్ ఇన్నింగ్స్లో. ఆ లీడ్ అయితే వాళ్ళకైతే ఎక్కువ సేపు చేయలేదు. ఒక వికెట్ కూడా పడకుండా వాళ్ళు అయితే 19 పరుగులు అయితే చేజ్ చేసేసారు. ఓవరాల్గా అయితే ఇండియా అయితే చాలా దారుణమైన పరాజయాన్ని అయితే చూసింది. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ మనకే టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాం, 180 పరుగులకి ఆల్అవుట్ అయిపోవడం. దానిలో హైయెస్ట్ స్కోర్ వచ్చేసి నితీష్ కుమార్ రెడ్డి 42. విచిత్రం ఏంటంటే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా సేమ్ 42 పరుగులే అతని హైయెస్ట్ స్కోరు. ఓవరాల్గా అయితే మిగతా ఏ బ్యాటర్స్ కూడా కోహ్లీ, రోహిత్ శర్మ ఎవరు కూడా ఈ టెస్ట్ అయితే చేయలేదు. పింక్ బాల్ టెస్ట్ అనుకున్న ఫస్ట్ నుంచి భయపడుతూనే ఉన్నాం. మనం లాస్ట్ టైం కొంచెం తక్కువ ఆల్అవుట్ అయ్యి 36 ఆల్అవుట్ అయ్యాం అనుకుంటా లాస్ట్ టైం అయితే. అలాంటి సిచ్యువేషన్ ఈసారి ఉంటుంది అనుకుంటే, కానీ పర్లేదు బ్యాటింగ్ ఆడారు. కానీ పెద్ద స్కోర్లు అయితే చేయలేకపోయారు. 300 స్కోర్లు, 250 స్కోర్లు అయితే చేయలేకపోయారు. చేసుంటే కొంచెం ఛాన్స్ అయితే ఉండేది. కానీ అటుపక్క వాళ్ళని మ్యాచ్లు గెలిపించింది ఎవరైనా ఉన్నారంటే లబుషేను చాలా ఓపికగా ఆడి మంచి హాఫ్ సెంచరీ చేయడం చూసాం. అలానే ట్రావిస్ హెడ్ విధ్వంసకరమైన బ్యాట్స్మెన్, దాదాపు 100 స్ట్రైక్ రేటు వన్డేలో ఆడతారు 100 స్ట్రైక్ రేట్ తోటి. కానీ టెస్ట్లో అతను ఆ విధ్వంసమైన బ్యాటింగ్ తోటి 147 పరుగులు ఏం చేశాడు. ఆ బ్యాటింగ్ వల్లనే మనమైతే చాలా బ్యాక్ స్టెప్ అయితే ఉండిపోయాం. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసాం. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా మన వాళ్ళైతే తేలిపోయారు. ఎవరు కూడా ఆడే ప్రయత్నం అయితే చేయలేదు. ఒక పంత్ కొంచెం మంచి ఇన్నింగ్స్ రావడం చూసాం. అంతమించి నితీష్ కుమార్ రెడ్డి నుంచి ఒక మంచి ఇన్నింగ్స్, అంతమించి ఇంకేం రాలేదు. నాకు తెలిసి నితీష్ కుమార్ రెడ్డిని చాలా సాలిడ్గా ఆడుతున్నాడు, మంచి డిఫెన్స్ ఉంది, మంచి అటాకింగ్ ఉంది. అతన్ని కొంచెం అప్ the order పంపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే పంత్ ఆడుతున్నాడో పంత్ కన్నా ముందు పంపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. విరాట్ కోహ్లీ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి ఆడితే బాగుండు అనిపిస్తుంది. చూద్దాం మరి అలా ఏమైనా ట్రై చేస్తారేమో నెక్స్ట్ థర్డ్ టెస్ట్లో. ఎందుకంటే అతను లాస్ట్లో వచ్చే టాలెంట్ తోటి అయితే లాస్ట్ దాకా ఆడుతున్నాడు, లాస్ట్లో హిట్టింగ్ చేసి అవుట్ అవుతున్నాడు తప్ప పర్టికులర్గా బౌలర్స్ వల్ల అయితే అతను అవుట్ అవ్వట్లేదు. అతను హిట్టింగ్ చేయడం వల్ల అవుట్ అవుతున్నాడు. ఎందుకంటే వెనకాల బ్యాట్స్మెన్స్ ఇంకా బౌలర్సే కాబట్టి వాళ్ళు పెద్దగా ఆడరు కాబట్టి అక్కడైతే రిస్క్ తీసుకుంటున్నాడు, దానివల్ల అవుట్ అవుతున్నాడు. ఓవరాల్గా అయితే ఈ మ్యాచ్ దారుణమైన పరాజయం మనకైతే. ఫస్ట్ ఏదైతే మనం చాలా ఘన విజయం సాధించాము, ఆస్ట్రేలియాని చిత్తుగా ఓడించాము, దానికి రివెంజ్గా అయితే ఈ సెకండ్ టెస్ట్ మ్యాచ్ అయితే మనమైతే ఓడిపోయాం. వాళ్ళు దాదాపు ఫస్ట్ మ్యాచ్లో అయితే దాదాపు 295 పరుగులు మనం తేడాతో గెలవడం చూసాం. ఇక్కడ చూస్తే మనం ఆల్మోస్ట్ ఇన్నింగ్స్ తేడాతో అయితే ఓడిపోవడం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ బౌలింగ్ డిపార్ట్మెంట్కి వస్తే బౌలింగ్లో మనకి కొంచెం ఎఫెక్ట్ కనిపించలేదు. అదే అక్షర్ పటేల్ని తీసుకొని ఉండాల్సింది, ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ ఉంటే బాగుండు అనిపించింది. జడేజా నుంచి జడేజా అంటున్నారు, అశ్విన్ పక్కన పెట్టి మీరు అక్షర్ పటేల్ తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఆ ప్లాన్ అయితే వర్కౌట్ కాలేదు. అశ్విన్ ఫస్ట్ ఇన్నింగ్స్లో కొంచెం 22 రన్స్ చేశారు, కానీ సెకండ్ ఇన్నింగ్స్లో పెద్ద ఇంపాక్ట్ ఏం కలిగించలేదు. సరే, ఓవరాల్గా అయితే మ్యాచ్ అయితే ఓడిపోయాం. ఒక్క బుమ్రా ఒక్కడే మంచి స్పెల్ వేయడం చూసాం, రన్స్ లీక్ చేయకుండా వికెట్లు కూడా తీసుకోవడం చూసాం. మిగతా హర్షిత్ రాణా అలానే సిరాజ్ పెద్ద ఇంపాక్ట్ అయితే కలిగించలేదు. చూద్దాం మరి, ఇంకా 3 టెస్టులు ఉన్నాయి. 3 టెస్టుల్లో ముఖ్యంగా మనకి మన రోహిత్ శర్మ అయితే కెప్టెన్, తను తను టాప్ ఆర్డర్గా బ్యాట్స్మెన్గా చేశాడు. కానీ అతనైతే త్యాగం చేసి కేఎల్ రాహుల్కి అయితే ఆ ప్లేస్ ఇచ్చాడు. కేఎల్ రాహుల్ జస్టిఫై చేస్తున్నాడు, కానీ వెంటనే అవుట్ అవుతున్నాడు. అయినప్పటికీ ఆ ప్లేస్ అయితే కరెక్ట్గా సెట్ అయింది. మరి రోహిత్ శర్మ కూడా డౌన్ the order వచ్చాడు. అక్కడ కూడా ఇంపాక్ట్ కలిగించట్లే, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఫుట్ వర్క్ సరిగ్గా ఉండట్లేదు, అవుట్ అయిపోతున్నాడు ఓవరాల్గా అయితే. చూద్దాం, శుభ్మన్ గిల్ ఇంప్రెస్ చేశాడు, నితీష్ కుమార్ రెడ్డి కొంచెం ఇంప్రెస్ చేశాడు, రిషబ్ పంత్ ఇంత మించి మిగతా వాళ్ళు పెద్ద ఇంప్రెస్ ఏం చేయలేదు. కేఎల్ రాహుల్ అంత ఒక ఇన్నింగ్స్ అంతే, అంత మించి పెద్ద ఇంప్రెస్ చేయలేదు. చూద్దాం మరి థర్డ్ టెస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయినాక చూద్దాం మరి కంబ్యాక్ ఇస్తారా లేదనేది. ఎందుకంటే మనం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం 3 మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. మరి మిగతా రెండిట్లో రెండు అయితే మనం గెలవాల్సి ఉంటుంది. చూద్దాం ఏం జరగబోద్దో.